ఈరోజు మనం మహాభారతం గురించి మాట్లాడుకుందాం. అయితే దీన్నేదో పాత పురాణ గాథలా కాకుండా మన జీవితాన్ని నడిపించడానికి ఆశ్చర్యంగా, చాలా ప్రాక్టికల్గా ఉపయోగపడే ఒక గైడ్లా చూద్దాం. సరేనా? పదండి, ఇక దీని లోతుల్లోకి వెళ్ళిపోదాం.
మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒక టైంలో అనిపిస్తుంది కదా, అబ్బా, లైఫ్ కూడా ఒక యూజర్ మాన్యువల్ ఉంటే ఎంత బావుండు అని. ఒకవేళ నిజంగానే అలాంటి గైడ్ ఉందనుకోండి, బహుశా మనందరికీ అది ఎప్పుడో అందుబాటులోకొచ్చేసిందేమో.
వేల ఏళ్ల క్రితం రాసిన ఒక కథ ఈరోజు మన పర్సనల్ ప్రాబ్లమ్స్కి ఎలా హెల్ప్ అవుతుంది? అసలు సంబంధం ఏంటి? అంతా మనం దాన్ని ఎలా చూస్తున్నాం అనే దానిమీద ఆధారపడి ఉంటుంది.
దీని వెనకున్న అసలు ఐడియా ఇదేనన్నమాట. మనం మహాభారతాన్ని సరైన కోణంలో చూడగలిగితే అది మన జీవితాన్నే మనకు చూపిస్తుంది. మన పోరాటాలు, మన బలాలు అన్నీ అందులో కనిపిస్తాయి. అప్పుడు అది వాళ్ల కథలా ఉండదు, మన సొంత గైడ్లా మారిపోతుంది.
చివరికి మనం ఏ ప్రయాణం చేసినా, ఎన్ని సవాళ్లెదుర్కొన్నా అన్నీ మనల్ని ఈ ఒక్క ప్రశ్న దగ్గరికే తీసుకొస్తాయి. ఇదే మనల్ని ముందుకు నడిపించే శక్తి, మనల్ని కన్ఫ్యూజ్ చేసే పజిల్, అసలు మన ఉనికిని డిఫైన్ చేసే క్వెస్ట్. మనమంతా ఈ ఒక్క లక్ష్యం కోసమే వెతుకుతున్నామని మహాభారతం చెప్తుంది. ఈ ఇతిహాసం మనిషి జీవితాన్ని ఒక అద్భుతమైన మ్యాప్లా మన ముందు పెడుతుంది. అదేదో విజయం సాధించడం, సంతోషంగా ఫ్యామిలీతో ఉండటం లాంటి కోరికల్ని వదిలేమని చెప్పదు. వాటిని సాధించండి, కానీ ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి అంటుంది.
ఆ పద్ధతే ధర్మం. అంటే మన ప్రధాన కర్తవ్యం, మన సరైన దారి. దాన్ని ఫాలో అయితే అది మనల్ని మన ఫైనల్ గోల్ వైపు నడిపిస్తుంది. అదే మోక్షం. అంటే ఒక రకమైన కంప్లీట్ ఇన్నర్ ఫ్రీడమ్ అన్నమాట.
సరే, ఇదొక ప్రయాణం అనుకుంటే మరి మ్యాప్ ఎలా ఉంటుంది? మన జీవితానికి ఒక క్లియర్ బ్లూప్రింట్ ఇస్తుంది ఈ గ్రంథం. దీన్ని 4 స్టేజెస్గా విభజించింది. దీన్నే ఆశ్రమ వ్యవస్థ అంటారు. చూడండి, మొదట విద్యార్థిగా నేర్చుకుంటాం, తర్వాత గృహస్థుడిగా కెరీర్, ఫ్యామిలీ, సమాజం కోసం పనిచేస్తాం. ఆ తర్వాత వానప్రస్థుడిగా కొంచెం పక్కకు జరిగి మన జ్ఞానాన్ని పంచుతాం. ఇక చివరగా సన్యాసిగా మన ప్రయాణం పూర్తిగా మన లోపలికి మళ్ళుతుంది. మన ఎనర్జీ ఫ్లో అవడానికి ఇదొక ఎంత అందమైన సహజమైన పద్ధతో కదా.
కానీ ఇక్కడో ప్రశ్నొస్తుంది. జీవితానికి ఒక మ్యాప్ ఉన్నప్పుడు లైఫ్ ఇంకా ఎందుకు ఇన్ని గొడవలతో, బాధలతో నిండి ఉంది? ఎక్కడ తేడా కొడుతోంది? మహాభారతం ప్రకారం చిన్న చిన్న గొడవల నుండి పెద్ద పెద్ద యుద్ధాల వరకు మనిషి పడే ప్రతి సమస్యకీ మూలం కేవలం రెండు సింపుల్ పదాల్లోనే ఉందట. ఈ నేను, నాది అనే మైండ్సెట్ ఎప్పటికీ తీరని కోరికల్ని పుట్టిస్తుంది. మనకు కావలసింది దొరకకపోతే బాధ, వేరే వాళ్లకి దొరికితే అసూయ. ఇదే మన అహాన్ని పెంచి చివరకు గొడవలకు దారితీస్తుంది.
అవును, అవే ఆ రెండు పదాలు, నేను మరియు నాది. ఈ ప్రపంచానికి నేనే సెంటర్, నాకు కావలసినవన్నీ నాకే సొంతం అనే ఈ చిన్న ఆలోచనే మన అన్ని కష్టాలకు ఏకైక కారణమనే ఈ ఇతిహాసం చెప్తోంది. అంతేకాదు, ఇది మనల్ని ఎప్పుడూ భయంలో ఉంచుతోంది. నాది అనుకున్నది ఎక్కడ పోతోందోనని ఒక భయం. ఇదొక విషవలయం లాంటిది. అయితే ఈ అహంతో నిండిన ఆలోచనే అసలు సమస్య. అయితే మరి పరిష్కారమేంటి? ఈ గ్రంథం మన జీవితంలో ఏ క్షణంలోనైనా మనం తీసుకోగల ఒక పవర్ఫుల్ చాయిస్ గురించి చెప్తుంది.
ఇప్పుడు చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇక్కడ రెండు రకాల యాక్షన్స్ మధ్య తేడా ఉంది. ఒకవైపు కర్మ ఉంది, అంటే వెంటనే వచ్చే రియాక్షన్, మన ఎమోషనల్ రియాక్షన్ అన్నమాట. ఆలోచించకుండా మనస్కి ఏది తోస్తే అది చేయడం. మరోవైపు ధర్మముంది. ఇది కాన్షియస్గా ఆలోచించి ఆ సిచ్యువేషన్కి నిజంగా ఏం అవసరమో దాన్ని బట్టి తీసుకునే నిర్ణయం. సో ఇది ఎమోషనల్గా రియాక్ట్ అవ్వడానికి, తెలివిగా రెస్పాండ్ అవ్వడానికి మధ్య జరిగే ఒక యుద్ధం లాంటిది.
ఆ చాయిస్ తీసుకోవటంలో మనకు హెల్ప్ చేయడానికి ఈ ఇతిహాసం కొన్ని అద్భుతమైన క్యారెక్టర్స్ని బ్లూప్రింట్స్లా ఇస్తుంది. ఉదాహరణకి, ఫోకస్ పెట్టలేకపోతున్నప్పుడు పక్షికన్ను తప్ప ఇంకేమీ చూడని అర్జునుడిని గుర్తు తెచ్చుకోండి. రిజెక్షన్ ఫేస్ చేస్తున్నప్పుడు ఏకలవ్యుడి పట్టుదలను స్ఫూర్తిగా తీసుకోండి. ఇక మనసులో ద్వేషం వస్తుంటే శకుని వెళ్ళిన వినాశనకరమైన దారిని గుర్తుపెట్టుకోండి. వీళ్లు కేవలం కథలోని పాత్రలే కాదు, మన లోపల ఉండే రకరకాల స్టేట్స్కి బ్లూప్రింట్స్ అన్నమాట.
ఇక్కడే ఇదంతా ఇంకా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఎందుకంటే మహాభారతం యొక్క ఈ భారీ స్ట్రక్చర్ నిజానికి ఒక పెద్ద పర్పస్ని సర్వ్ చేస్తుంది. దీనికి దాని లోపల దాగి ఉన్న భగవద్గీతకి ఒక సంబంధం ఉంది.
భగవద్గీత జీవితానికి చాలా డీప్ కానీ చాలా కాంపాక్ట్ ఫిలసాఫికల్ గైడ్. అంతా కేవలం 700 శ్లోకాల్లో ఉంటుంది. ఇది ప్యూర్ విజ్డమ్. కానీ నిజం చెప్పాలంటే దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఆ వెంటనే మనకు మహాభారతం కనిపిస్తుంది. దాదాపు 1,00,000 శ్లోకాలు, కథలు, పాత్రలు, సంఘటనలతో నిండిన ఒక పెద్ద సముద్రం. ఇంత పెద్ద సైజులో తేడా ఎందుకుంది అని మనకు అనిపించడంలో ఆశ్చర్యం లేదు.
దీని వెనకున్న సీక్రెట్, ఆ జీనియస్ ఐడియా ఇదే. ఈ మొత్తం మహాభారతం ప్రాథమికంగా గీతకు ఒక పెద్ద కథలతో నిండిన ఎక్స్ప్లెయినర్ లాంటిది. ఇది ఆ 700 కాంపాక్ట్ శ్లోకాలని తీసుకుని 1,00,000 శ్లోకాల కథల ద్వారా మనకు వివరిస్తుంది. ఆ డీప్ నాలెడ్జ్ని అందరికీ అర్థమయ్యేలా చేయడానికి ఇందులోని పాత్రల్ని, డ్రామాని ఒక పవర్ఫుల్ టూల్లా వాడుకుంటుంది.
ఇదంతా మనల్ని ఒక చాలా ముఖ్యమైన పాయింట్ దగ్గరకు తీసుకొస్తుంది. చూడండి, మహాభారతం మనకు మ్యాప్ ఇస్తుంది, క్యారెక్టర్స్ బ్లూప్రింట్స్ ఇస్తుంది, అన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తుంది. మొత్తం దారి మన కళ్ల ముందే ఉంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. మ్యాప్ చదవడం వేరు, ప్రయాణం చేయడం వేరు.
చివరికి ఈ గ్రంథం మనకు గుర్తుచేసేది ఒక్కటే: ప్రపంచంలోని జ్ఞానమంతా ఇది మనకు అందించగలదు. కాని కొన్ని విషయాలు పుస్తకాల్లో చదివి నేర్చుకోలేం. వాటిని మన జీవితంలో జీవించాలి, అనుభవించాలి.
గమ్యం వరకు దారి చూపించొచ్చు. కాని అసలైన ఆవిష్కరణ, నేనెవరు అనే ఆ పెద్ద ప్రశ్నకు అసలైన సమాధానం, అది మన సొంత అనుభవంతో మాత్రమే దొరుకుతుంది. ఇక మిగిలిన ఒకే ఒక్క ప్రశ్న, మనం వెతకడం మొదలుపెడితే మనకు ఏమి దొరుకుతుంది?